ఓం నమో వెంకటేశాయ. తిరుపతిలో ఇచ్చే ప్రసాదం అందరికీ ఇష్టం కదండి. ఆ ప్రసాదాన్ని లడ్డు, తిరుపతి లడ్డూలా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించేస్తున్నానండి. దీనికోసం ఏం చేయాలంటే కొలతలు ఏంటంటే ఒక 1.5 గ్లాస్ పంచదార తీసుకోవాలి. తీసుకొని ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకొని పంచదార పాకం, లేత పాకం తీసుకోవాలండి. సో లేత పాకం రెడీ అయ్యేలోగా ఇంకొక గిన్నెలో మనం 1.5 కప్పు పంచదార తీసుకున్నాం కాబట్టి 2 కప్స్ బేసన్ పౌడర్ అంటే శనగపిండి తీసుకోవాలి. వాటిని బాగా జల్లించుకోవాలండి. దాంట్లో పురుగులు కానీ చెత్త చెదారం ఏంది లేకుండా జల్లించుకొని 2 కప్స్ తీసుకోవాలి. దాంట్లో ఒక ముప్పావు గ్లాసు పాలు వేసుకుంటూ కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోండి. సో మీకు ఒకవేళ ముప్పావు గ్లాసు కంటే తక్కువైనా ఒకవేళ ఎక్కువ పడినా కలుపుకుంటూ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. సో మీరు కన్సిస్టెన్సీ అయితే మనకి మరీ పలుచగా ఉండకూడదు, మరీ చిక్కగా ఉండకూడదండి. ఎందుకంటే మనం ఆయిల్లో వేసేటప్పుడు ఆ హోల్స్ నుంచి అది కిందకి జారాలి కాబట్టి చూసారు కదా, ఇలాంటిది ఒకటి హోల్స్ జల్లెడలా ఉన్నది తీసుకొని దాంట్లో వేసుకుని చేయితోనైనా లేకపోతే ఇలా స్పూన్తోనైనా వేసుకుని మనం ఇలా చుట్టూ తిప్పుకుంటూ బూందీ రెడీ చేసుకోవాలి. అయితే అలా చేసేటప్పుడు అవి కిందకి జారాలి కాబట్టి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. సో వాటిని అలా మనం చేసుకోవాలండి. అయితే నేను ఇక్కడ తిరుపతి ప్రసాదంలా చేస్తున్నాను కాబట్టి దీంట్లో నేను ఎటువంటి బేకింగ్ పౌడర్ కానీ బేకింగ్ సోడా కానీ వేయలేదండి. మీరు కావాలనుకుంటే మీరు ఇంకా బాగా రావాలనుకుంటే అవి కూడా వేయొచ్చు, కానీ అది వేయకుండా కూడా నాకు బాగానే వచ్చాయండి. సో వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కొన్ని అనేవి మనకి నార్మల్గా ఫ్రై అవ్వాలి, కొన్ని అనేవి బాగా డార్క్గా ఫ్రై అవ్వాలి. సో మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. సో మనకి ఇంకా కొన్ని మిక్స్డ్ లాడులా కనిపిస్తుంది కదా, కనిపిస్తాయి కదా కొన్ని లాడులు. అలా చేయాలంటే ఒక 2-3 మనం వేసేటప్పుడు ఒక లాస్ట్లో ఒక వాయి అయినా ఏంటంటే బాగా ఫ్రై అయ్యేటట్టు వేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ చేసుకున్నాక అదే ఆయిల్లో కొంచెం జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకొని దాంట్లోకి పటికి బందారు బిళ్ళలు, పచ్చికర్పూరం కూడా వేసుకోవాలి.
చాలు చాలు.
అలాగే ఇలాచిని కూడా దంచుకొని ఆ పైన తొక్కలతో పాటు వేసుకోవాలండి. మనకి తిరుపతి లాడూలో ఇవన్నీ కూడా తినేటప్పుడు మనకు వస్తాయి కదా.
ఇప్పుడు వేసేస్తారు అత్తమ్మా.
సో తర్వాత అయ్యాక పంచదార పాకంలో అవి వేసుకోవాలండి.
అలాగే ఉంది.
అయితే ఇక్కడ గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పంచదార పాకం అనేది వేడిగా ఉండాలండి.
అన్ని కలిపి కలిపి
వేడిగా లేకపోతే మనకి లాడు అనేది చుట్టేటప్పుడు రాదనమాట. సో ఇలా వేసుకుని మొత్తం కలుపుకోవాలి.
కొంచెం నానాలేమో పట్టాలి కదా.
సో అది మొత్తం వేడిగా ఉండేటప్పుడే అది మొత్తం అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట బూందీ అనేది. చూసారు కదా ఇలా అవుతుంది. వేడిగా ఉండేటప్పుడే మనం అవి చుట్టేసుకోవాలండి, లేకపోతే తర్వాత అవి ఉండలుగా అవ్వవు అనమాట. ఒకవేళ మీకు పంచదార ఎక్కువగా అయింది అనిపిస్తే ఒకసారి తీసుకువెళ్ళి స్టవ్ పై పెట్టండి. ఒకవేళ వర్స్ట్ కేసులో చెప్తున్నా, స్టవ్ పై పెట్టి ఆ పాకం అంతా కూడా అవి పీల్చుకుంటే వేడిగా ఉండేటప్పుడే చాలా కష్టంగా ఉంటుంది చేయటం, కానీ వేడిగా ఉండేటప్పుడే చుట్టుకోవాలన్నమాట. వాటిని చుట్టుకొని ఇలా లాడూలా చేసుకుంటే అయిపోతుందండి. సో ఒకవేళ చల్లగా అయితే మనకి చల్లగా అయిపోతే లాడూ రాదు, పంచదార పాకం లా గట్టిగా అయిపోతాయండి. సో వేడిగా ఉండేటప్పుడు చుట్టుకోవాలి. సో మాకైతే టేస్ట్ అయితే భలే వచ్చిందండి.
బాగా వచ్చింది. మీరు కూడా ఇలానే చేయండి. మనకి తిరుపతి లడ్డు తిన్నట్టు తినేటప్పుడు ఆ పటికి బందారు కానీ, తర్వాత ఇలాచి కానీ, జీడిపప్పు కానీ మనకి తిరుపతి ప్రసాదం తిన్నట్టే ఉంటుందండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో చాలా మంచి వీడియోస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి.